Friends, good morning. ఈరోజు నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ జర్నీ చేస్తున్నా. నేను వెళ్ళే దారిలో అనంతపూర్ దగ్గర ఓ గుట్టుపల్లి, గుట్టూరు, ఆ, గుట్టూరు అని ఒక ఊరు వస్తుంది. ఊరు కంటే ముందే మనకు kia company ఉంది. కార్ కంపెనీ kia, చాలా పెద్ద కంపెనీ. ఫోర్ లైన్ హైవే పైన ఉంటుంది. చూడండి, లొకేషన్ చూపిస్తా కంపెనీది ఎలా ఉంటుందో. వీడియో చూసి లైక్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి కొద్దిగా నా వీడియోలు. చాలా పెద్ద కంపెనీ. ఇక్కడ బెంగళూరు నుంచి వస్తే రైట్ సైడ్ అవుతుంది. చాలా పెద్ద కంపెనీ, ఫైవ్ సిక్స్ కిలోమీటర్ ఉంటుంది లాంగ్. ఇది ఫోర్ లైన్ హైవే పైన ఉంటుంది. రైట్ సైడ్ మొత్తం kia company ఏరియానే. చాలా పెద్ద కంపెనీ, గుట్టల పక్క పొంటి లొకేషన్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు బెంగళూరు నుంచి వస్తే రైట్ సైడ్ అవుతుంది, హైదరాబాద్ నుంచి వెళ్తే లెఫ్ట్ సైడ్ అవుతుంది. చాలా పెద్ద లొకేషన్ కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ కొండల మధ్యలో కట్టిండు కంపెనీ. వావ్, సూపర్ ఉంది కంపెనీ అయితే. ఇప్పుడు బెంగళూరు నుంచి వస్తే అనంతపూర్ కంటే ముందు గుట్టూరు అనే ఊరు వస్తుంది. ఆ ఊరు కంటే ముందే మనకు రైట్ సైడ్లో kia company కనిపిస్తుంది. రోడ్ పైన ఉంటుంది రైట్ సైడ్లో. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తే లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. గుట్టూరు దాటితే లెఫ్ట్ సైడ్లో కంపెనీ ఉంటుంది, kia company. చాలా పెద్ద కంపెనీ, కార్ కంపెనీ ఇది. చూడండి, సూపర్ ఉంది ఇది కంపెనీ అయితే. నెక్స్ట్ వచ్చేసి మనం గుత్తి చేరుకున్నాము. గుత్తి కాడ కోట కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో, పెద్ద కోట ఇది. మనకు వెళ్ళే దారిలోనే ఫోర్ లైన్ నుంచి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. చూడండి ఎంత హైలైట్ ఉంటుందో. ఇదే చాలా పెద్ద కోట, గుత్తి కోట. ఇక్కడ ఫోర్ లైన్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది లాంగ్. కాకపోతే మనం జూమ్ చేసి చూపిస్తున్నా, చూడండి ఇలా ఉంటుంది కోట, చాలా పెద్ద ఉంటుంది ఇది.